తెలంగాణలో మరి ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు రాష్ట్రాల్లో భారీ ఎత్తున బీసీ ఉద్యమాలు జరుగుతున్నాయి. మాకు హక్కులు, రాయితీలు కావాలంటని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలంటని నిలదీస్తున్నాయి. కుల కులగణనలో కూడా, జనగణనలో కూడా కులగణన ఉండాలంటని డిమాండ్ చేస్తున్నాయి. మహిళా రిజర్వేషన్లో కూడా కేటగిరీ వారీగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు రిజర్వేషన్లు ఉండాలంటని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ఏమీ డిమాండ్ చేయని ఈ బీసీల కోట మాత్రం ప్రభుత్వం ఇస్తూ ఉంది. ప్రభుత్వము ఎస్సీ, ఎస్టీ, బీసీ వైపున ఉందా, బి ఈ ఈబీసీల వైపు ఉందా అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ప్రభుత్వము మరి అగ్రవర్ణాలు అంటున్నారు కానీ మరి వాళ్ళ వైపునే ప్రభుత్వాలు మొగ్గు చూపుతున్నాయి. బిగ్ క్యాస్ట్ అయిన క్లాసెస్ అయిన బీసీ కులాలను మరి పెడచెవిన పెడుతున్నాయి. ఎందుకంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, ఏమి సాంస్కృతికంగా కూడా బీసీలు వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఎక్కడ ప్రతిఫలం ఉంటుందో ఆ వైపునే ఈ ప్రభుత్వాలు మొగ్గు చూపుతున్నాయి, రెండు మూడు కులాల వైపే. ఇప్పటికైనా ప్రభుత్వాలు వాటి యొక్క వైఖరిని మార్చుకొని ఖచ్చితంగా బీసీల వైపు ఆలోచించాల్సిందిగా మేము రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలను కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
బీసీలు ఏదైతే రాజకీయ పార్టీల వారుగా విడిపోయినా కూడా ఖచ్చితంగా బీసీ సంక్షేమ సంఘానికి లేదా బీసీ ఉద్యమాలకి కలిసే వస్తారు. ఖచ్చితంగా అగ్రవర్ణాల ఆధిపత్య కులాలపైన మా పోరాటం తప్పనిసరిగా ఉంటుందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా కులగణన ఖచ్చితంగా చేపట్టాలి. కులగణనకు దాని ఆధారంగానే మాకు సంక్షేమ ఫలాలు కావచ్చు, ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి కానీ చేకూరాలి, చట్టసభలో స్థానాలు ఉండాలని కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ బాబితో బసవరాజ్, బీఆర్కే న్యూస్, కర్నూలు జిల్లా.